హాయ్ ఎవ్రీవన్, మా ఆయన మార్కెట్ వెళ్ళి నుండే అప్పుడు బోటి బేజ తీసుకొచ్చాడు. దాన్ని ఎలా ఫ్రై చేయాలో చూపిస్తాను రండి. ముందుగా ఒక బౌల్లో వేడి నీళ్ళు పెట్టుకొని ఈ బోటి మిశ్రమాన్ని ఆ బౌల్లో వేసుకొని బాగా ఉడకనివ్వాలి. ఇది చూడండి, ఇలా పొట్టు తీస్తే పోవాలి, అప్పుడే బోటి ఉడికినట్టు. దీన్ని క్లీన్ చేసేసుకుందాము కింది దించుకొని. చూడండి, క్లీన్ చేసేసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. మొత్తం అలానే చేసేసుకోవాలండి. మీకు ఎంతమందికి బోటి కర్రీ అంటే ఇష్టం? మా ఇంట్లో మా ఆయన కంటే చాలా ఇష్టం అండి బోటి. చూడండి క్లీనింగ్ ఎంత బాగా అవుతుందో. బోటి అనేది మనం ఎంత బాగా క్లీన్ చేసుకుంటే అంత బాగుంటుంది, లేకపోతే అంత పెండ పెండ స్మెల్ వస్తుంది. చూడండి, మొత్తం ఇలా క్లీన్ చేసుకొని మళ్ళీ ఓ 2 టైమ్స్ వాష్ చేయాలండి దాన్ని. అప్పుడే స్మెల్ అనేది మొత్తం పోతుంది. చూడండి, క్లీన్ అయిపోయింది. నేను ఇక్కడ ఒక ఆనియన్ కట్ చేసుకుంటున్నాను. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్, అల్లం పేస్ట్, పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం. అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని బాగా కలుపుకుందాం. ముందుగా మనం క్లీన్ చేసి పెట్టుకున్న బోటి మిశ్రమం ఉంది కదా, అది ఈ మిశ్రమంలో వేసేసి బాగా కుక్ చేద్దాం. చూడండి, బోటీలో నుండి మొత్తం వాటర్ అనేటివి బయటకు వచ్చేసాయి. అవి ఇంకిపోయేంత వరకు కుక్ చేయాలి. చూడండి, వాటర్ అనేటివి లేవు, ఇంకిపోయాయి. అలాగే ఇంకోసేపు ఫ్రై చేసుకోవాలి, చిట్పట్ చిట్పట్ అనేంత వరకు. అప్పుడే మంచిగా ఫ్రై అవుతుంది బోటి. తర్వాత తగినంత కారం, తగినంత ఉప్పు వేసుకొని కలుపుకోండి. అలాగే ఇంకా కొద్దిసేపు మగ్గిస్తే అవి చిత్తుతూ ఉంటాయండి. అప్పుడే బోటి ఫ్రై అనేది పర్ఫెక్ట్గా అయినట్టు. తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసి కొంచెం నిమ్మకాయ పిండుకుంటే వేడి వేడి బోటి ఫ్రై రెడీ. సబ్స్క్రైబ్ చేసుకోండి.